అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఇప్పుడు మనకందరికీ తెలిసినటువంటి పాట, చాలా చోట్ల పాడుకుంటూ ఉంటారు, సర్వచిత్తము నీదేనయ్యా స్వరూపం ఇచ్చు కుమ్మారివే పాట. చూడండి, సర్వచిత్తంబు నీదేనయ్యా స్వరూపమీచు కుమ్మారివే, సర్వచిత్తంబు నీదేనయ్యా స్వరూపమీచు కుమ్మారివే. సారే పైనున్న మంటినయ్యా సరి అయిన పాత్రం చేయుమయ్యా, సర్వేశ్వరా నేరితుండను సర్వదని నే సేవింతును, సర్వచిత్తాంబు నీదేనయ్యా స్వరూపమీచు కుమ్మారివే. ఈ పాటను మరి ఏ విధంగా నేర్చుకోవాలో ఇప్పుడు చూసుకుంటామండి. మరి ప్రతి ఒక్కరూ చూసి ప్రాక్టీస్ చేసి మనం కూడా దేవుని కొరకు వాడబడితే మంచిదని నా యొక్క ఆశ, ఆలోచన. ఈ పాట ఇప్పుడు ఈ పాట ఇప్పుడు మనం తక్కువ స్థాయిలో వాడుకున్నాం. ఇక్కడ నుంచి సర్వచిత్తంబు నీదేనయ్యా స్వరూపమీచు కుమ్మారివే. మళ్ళీ చూడండి, సర్వచిత్తంబు నీదేనయ్యా స్వరూపమీచు కుమ్మారివే, సారే పైనున్న మంటినయ్యా సరి అయిన పాత్రం చేయుమయ్యా, సర్వేశ్వరా నేరిక్తుండను సర్వదని నే సేవింతును. మళ్ళీ చూడండి ఇక్కడ నుంచి ఈ పీకలు. సర్వచిత్తంబు నీదేనయ్యా స్వరూపమీచు కుమారివే. సారే పైనున్న మంటినయ్యా, సరి అయిన పాత్రం చేయుమయ్యా. సర్వేశ్వరా నేరిక్తుండను, సర్వదా నిన్నే సేవింతును. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమారివే. సారే పైనున్న మంటినయ్యా, సరి అయిన పాత్రం చేయుమయ్యా. సర్వేశ్వరా నేరిక్తుండను, సర్వదా నిన్నే సేవింతును. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమారివే. ఇప్పుడు మనం అన్ని ఏళ్ళతో కలిసి పాడుకుందాం. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచు కుమారివే. సారే పైనున్న మంటినయ్యా, సరి అయిన పాత్రం చేయుమయ్యా. సారేశ్వరా నేరిక్తుండను, సర్వదా నిన్నే సేవింతును. సర్వచిత్తంబు నీవేనయ్యా, స్వరూపమీచు కుమారివి. ఇదండి ఈ పాట. ఈ విధంగా మనము ఒక మూడు రోజులు ప్రాక్టీస్ చేసినట్లయితే అన్ని ఏళ్ళతో కూడా కలిపి పాడుకోవచ్చు. అంతకంటే ముందుగా ఇంతకుముందు ఒక రెండు వీడియోలు చేసినాను, సరిగమ పదనిస, దాంట్లో వాటిలోనే ససారి రి గ గ మమ్మ, తర్వాత ఇంకో వీడియో సరిగా రిగమ గమప, అటువంటి వీడియో. ఈ మూడు వీడియోలు ప్రాక్టీస్ చేయండి. తర్వాత వేళ్ళు మనకు అనుకూలంగా తిరుగుతాయి. Thank you.